దాన్ని పిలిచి దానికి చెప్తేంది?
ఏందే దాన్ని గిన్ని అంటున్నావు? అయినా నాకేం ఎక్కువ పెట్టింది నీకు తెలవకుండా ఏమో కట్టలు కట్టలు ఇచ్చినట్టు మాట్లాడుతున్నావు.
మరి నాకేమని ఇచ్చిందా నే కట్టలు కట్టలు కట్టమంతా నేనే పడితే ఖాళీగా కూర్చుంటాను నువ్వు.
నా బిడ్డకు ఏమి ఇచ్చింది? నీకు ఇచ్చేదే దీనికి ఇత్తది. అన్ని పనులు దానికే చెప్పాలా లీలీ గోలీ అని?
ఎందుకు చేయాలన్నా? ఇది కోడలు కాబట్టి, ఆమె అత్త కాబట్టి.
నేను ఒక్కనే ఉన్నా నా కోడల్ని, ఆమె కాదా? అన్ని పనులన్నీ నాకే చెప్పనా?
ఓ పనులన్నీ నువ్వే చేస్తున్నావు, మరి నేను చేస్తలేను.
ఒకరు ఎక్కువ చేసేది లేదు, ఒకరు తక్కువ చేసేది లేదు. ఇద్దరు కోడలే కాబట్టి చెరి సమానం చేయాలి.
నా గురించి మీరెందుకు లొల్లి పెట్టుకున్నాడు?
గట్ల చేసి పెట్టుడు అంటే చేత కాదు నాకు. మాది మేము చేసుకుంటే సరిపోతలేదు, ఇంకా అందరికేడ చేస్తా?
గట్లా అంటే ఎట్లనే మరి వాళ్ళు చేస్తారు?
ఏమో ఇవాళ అవ్వమీద ప్రేమ బాగానే వంగుకత్తంది. అంతగానే ఉంటే నీ అవ్వకు నువ్వే, నా అవ్వతో నేను పోతా. ఆమెకు సాకిరీ చేస్తూ నాతోని కాదు.